ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తరువాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు వేగిన తరువాత ఒక కప్పు పొటాటోస్ ముక్కలు వేసుకోవాలి. పసుపు, ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే త్వరగా మగ్గుతాయి. నాలుగైదు నిమిషాలకి చూడండి పొటాటో ముక్కలు మెత్తబడినవి. ఇప్పుడు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి టమాటో పేస్ట్ వేసి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారం వేసి కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి అర గ్లాసు వాటర్ పోసి చక్కగా కలిపి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వస్తే చాలండి. ఎంత రుచికరమైన టమోటా పొటాటో కర్రీ రెడీ. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి రుచి చూడండి.
మరి ఆలస్యం చేయకుండా రెండో కూర ఏంటో చూద్దామా?
ముందుగా ఒక కుక్కర్ గిన్నెలో ఒక్క కప్పు కందిపప్పు శుభ్రంగా కడిగి అరగంట నానిన తరువాత పప్పు మునిగేంత వరకు వాటర్ పోసి పసుపు, కారం, పచ్చిమిర్చి ముక్కలు, టమాటో ముక్కలు, కాస్త చింతపండు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి పప్పు అనేది మెత్తగా చక్కగా ఉడికింది. రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ముద్దకంతో మెత్తగా మెదుపుకోవాలి. తరువాత అవసరమైనంత వరకు వాటర్ పోసి పోపు కోసం ఒక ముగ్గుల్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, తుంచిన ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసి చక్కగా వేగిన తరువాత ఇంగువ కూడా వేసి పచ్చి వాసన పోయిన తరువాత మనం ముందు మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు ఉంది కదండి, ఆ పప్పు మొత్తం ఇందులో వేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, చిటికేలో మనకి కమ్మని పప్పుచారు రెడీ.
ముచ్చటగా మూడో కూర ఏంటో చూద్దామా?
ముందుగా ఒక ఫ్రై ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కాస్త కరివేపాకు చక్కగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలు వేసుకొని పసుపు, కారం, ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే మనకి టమాటో అనేది త్వరగా మగ్గుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది. మగ్గిన తరువాత అర గ్లాసు వాటర్ పోసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇందులో ఉడికించి కట్ చేసి పెట్టుకున్నటువంటి కోడిగుడ్డు ముక్కలు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి రుచి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.